Nuzvid town inspector Satya Srinivas వారి యొక్క సిబ్బంది అంతర్రాష్ట్ర మోటార్ సైకిల్ దొంగల ముఠా ఐదుగురు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పన్నెండు బైక్లు, వాటి విలువ తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షలు స్వాధీనం. నూజివీడు ఎస్డిపిఓ శ్రీ కెవివిఎన్వి ప్రసాద్ పర్యవేక్షణలో నూజివీడు టౌన్ సిఐ సత్య శ్రీనివాస్ ఆధ్వర్యంలోని ప్రత్యేక పోలీస్ బృందం బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు యువకులను అరెస్ట్ చేశారు.
రెండు కేసులు నా మీద రెండు కేసులు ఉన్నాయి.
ఆ? ఆ. ఇంత అమాయకంగా చెప్పలేదా అప్పుడు?
తాగున్నాను సార్.
ఆ, ఏం మాట్లాడు,
తాగి మాట్లాడాను సార్. ఏం మాట్లాడు
ఏం మాట్లాడు తెలీదా?
సార్? తాగేసి.
ఉందా ఆ వీడియో ఉందా? చూపించు. ఆ వీడియో కూడా కోర్టుకి సబ్మిట్ చేయండి.
ఇదిగో లింగావు నీకు ఎందుకంటే మళ్ళీ బాబు ఇదిగో లింగావు నీకు ఎందుకంటే మళ్ళీ వంద బండ్లు ఇదిగో నా మీద రెండు కేసులు ఉన్నాయి. చల్లగా ఇదిగో.
ఆ. నమస్కారం అండి. మన Nuzvid sub divisional officer D S P గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నూజివీడు టౌన్ ఇన్స్పెక్టర్ మరియు పెదవేగి సర్కిల్ లిమిట్స్లో పలు దొంగతనాలు చేసే గ్యాంగ్స్, డెకాయిటీ చేసే గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. ఈ కేసులు సాల్వ్ చేసే టైంలో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఒక పన్నెండు motor cycles Nuzvid town inspectors detect చేశారు. దాని విలువ సుమారు తొమ్మిది లక్షల వరకు ఉండు ఉంటుంది. అలాగే మన పెదవేగి ఇన్స్పెక్టర్ పెదవేగి సర్కిల్లో వీళ్ళు కూడా ఒక ఐదు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర కూడా ఒక తొమ్మిది మోటార్ సైకిల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు దోపిడీ ఇంకొక కేసు కూడా ఉంది. దాంట్లో కొంతమంది juveniles in conflict with law ఉన్నారు, children children in conflict with law. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక అరవై గ్రాముల బంగ్ బంగారం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే ఈ ముద్దాయిల వివరాలు: దలాయి గణేష్ అలియాస్ నాగా, పల్లి గ్రామం, నూజివీడు మండలం. షేక్ అసీఫుల్లా అలియాస్ ఆసిఫ్ తనాలు చేసి ఈ బైక్లను తీసుకెళ్లి ఒడిశా అట్లాంటి ప్రాంతాల్లో ఇచ్చి గంజాయి సేవించడం లాంటి పనులు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మీద వీళ్ళని అదుపులోకి తీసుకుని వీళ్ళ దగ్గర పన్నెండు మోటార్ సైకిల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన పెదవేగి ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈ నలుగురు జూనియర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అంతేకాకుండా ఈ దొంగతనం కేసు కూడా ఒకటి డిటెక్ట్ చేశారు. సో ఈ పలు దొంగతనాలు, ఈ డెకాయిటీ కేసు ఇవన్నీ కూడా డిటెక్ట్ చేసి మంచి ఉత్తమ ప్రతిభ మన వాళ్ళు కనబరిచారు. కొంచెం చాలా దూరాలు వెళ్ళి ఎక్కడెక్కడ ఈ మోటార్ సైకిల్స్ ఉన్నాయి అలాంటివి ట్రేస్ చేయడం కూడా జరిగింది. చక్కనైన వర్క్ చేసినందుకు నేను డిఎస్పీ గారిని, వాళ్ళ ఇన్స్పెక్టర్స్ని, వాళ్ళ టీమ్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.